Cine hero super star Mahesh Babu జన్మదిన వేడుకలు కావలిలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలిపట్టణ మహేష్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షుడు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి అభిమానులకు తినిపించడం జరిగింది. మహేష్ బాబు జన్మదిన సందర్భంగా ఆయన అభిమానుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. స్థానిక మానసాల దగ్గర జరిగిన ఈ జన్మదిన వేడుకల కార్యక్రమంలో భారీ ఎత్తున అభిమానులు పాల్గొనడంతో ఆ ప్రాంతమంతా కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా భారీ ఎత్తున బాణాసంచా కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్లపు కుమార్, పోతుగంటి మురళి, పసుపులేటి నారాయణ, మోహన్ రెడ్డి, రాజు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.